Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం టికెట్ విషయంలో tdp అధిష్టానానికి తలనొప్పులు తప్పడం లేదు. తాడేపల్లిగూడెం అసెంబ్లీ టికెట్ను ఈలి నానికి ఇవ్వడంపై ఆ టికెట్ ఆశించిన జెడ్పీ చైర్మన్ Mullapudi Bapiraju అలకబూనారట. నియోజకవర్గ అభివృద్ధి కోసం, పార్టీ కోసం కష్టపడుతున్న తనకు పార్టీ తీవ్ర అన్యాయం చేస్తోందని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. గతంలో పొత్తులో భాగంగా తాడేపల్లిగూడెం టికెట్ను bjp కి కేటాయించింది tdp. ఇప్పుడు సామాజిక తరగతి పేరుతో మళ్లీ Bapiraju ను పక్కన పెట్టినట్టు సమాచారం. దీంతో Bapiraju ఆయన అనుచరగణం అధిష్టానంపై మండిపడుతున్నారట. Bapiraju కు టికెట్ విషయంలో అధిష్టానం మరోసారి పునరాలోచన చెయ్యాలని, లేకపోతే తమ పదవులకు రాజీనామా చేస్తామని గోపాలపురం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఆయనకు మద్దతు తెలిపే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు హెచ్చరిస్తున్నారట. చంద్రబాబు నిర్వహించిన సర్వేలోనూ Bapiraju గెలుస్తారని వచ్చిందని, ఈ క్రమంలో ఏమాత్రం ఆదరణ లేని నానికి టికెట్ ఇవ్వడంలో లాభం ఏముందని వారు ప్రశ్నిస్తున్నారట. tdp టికెట్ ఇవ్వకపోతే Bapiraju తాడేపల్లిగూడెం నుంచి స్వతంత్ర అభ్యర్థిగానైనా బరిలోకి దిగాలని ఆయన మద్దతుదారులు ఒత్తిడి తెస్తున్నారట. ఈ క్రమంలో Bapiraju ఏ నిర్ణయం తీసుకుంటారో అని స్థానికంగా ఉత్కంఠ నెలకొంది.